నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అంతర్జాతీయ క్రీడా ప్రాంగణంపై తెలంగాణ కీర్తి పతాకం మరోసారి రెపరెపలాడింది. కెనడా వేదిక జరుగుతున్న ప్రతిష్టాత్మక వరల్డ్ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్స్లో తెలంగాణ అమ్మాయి పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన తనిపర్తి చికిత స్వర్ణంతో కొత్త చరిత్రను సృష్టించింది. junior world ఛాంపియన్గా పరిగణించే ఈ పోటీల్లో చికిత మహిళల కాంపౌండ్ వ్యక్తిగత విభాగంలో పసిడిని నెగ్గింది. భారత కాలమాన ప్రకారం శనివారం అర్ధరాత్రి జరిగిన ఫైనల్లో చికిత హోరాహోరీగా సాగిన ఫైనల్లో 20 ఏళ్ల చికిత 142-133 తేడాతో స్పెయిన్ ఆర్చర్ పౌలా డియాజ్ మెరిల్లాసన్ పై విజయం సాధించింది. అంతకుముందు సెమీస్లో చికిత 142-136 స్కోర్తో పార్క్ యోరిన్ రిపబ్లిక్ ఆఫ్ కొరియాపై, క్వార్టర్స్లో ఆసియా ఛాంపియన్ భారత్కే చెందిన పర్నీత్ కౌర్పై 146-143తో గెలిచింది. ఇక పురుషుల అండర్-18 టీం ఈవెంట్లో తెలుగు సంతతికి చెందిన అమెరికా ఆర్చర్ నాలం సూరజ్ కార్తికేయ బృందానికి రజత పతకం లభించింది. సూరజ్ తల్లిదండ్రులు స్వస్థలం రాజమండ్రి. సూరజ్ కూడా గతం రాజమండ్రిలో శిక్షణ తీసుకున్నాడు. మరోవంక పూణేకి చెందిన 16 ఏళ్ల షర్వారి షెండే అండర్-18 మహిళల వ్యక్తిగత రికారు స్వర్ణ పతకాన్ని గెలుచుకుంది. దీంతో భారత్ ఖాతాలో మరో స్వర్ణ పతకం చేరింది. ఫైనల్లో దక్షిణ కొరియాకు చెందిన కిమ్ యోవాన్ను 6-5 తేడాతో ఓడించింది. గాదా కడికే, అగస్టే సింగ్ రికర్వ్ మిక్స్డ్ టీం కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. దీంతో భారతదేశం 4 స్వర్ణాలు, 2 రజతాలు, 2 కాంస్య పతకాలను గెలుచుకుంది. యూత్ వరల్డ్ ఛాంపియన్షిప్స్ లో ఈ విభాగంలో భారత్ స్వర్ణం గెలవడం ఇదే ప్రథమం కావడం విశేషం. ఆరంభ రౌండ్ నుంచి అద్భుత ప్రదర్శనతో రాణించిన ఈ పెద్దపల్లి అమ్మాయి క్వార్టర్స్ లో భారత్కే చెందిన పరిణీత్ కౌర్ను ఓడించగా సెమీస్ లో స్పెయిన్ షూటర్ పౌలా డియాజ్ మెరిల్లాస్ ను మట్టి కరిపించింది. ఇక ఫైనల్లో చెక్కు చెదరని గురితో పతకం సాధించి కొత్త రికార్డును లిఖించింది. గత మేలో చైనా వేదికగా జరిగిన వరల్డ్ కప్ స్టేజ్ 2లో జ్యోతి సురేఖ మధురతో కలిసి టీమ్ సిల్వర్ మెడల్ ని సాధించిన చికిత తాజాగా వరల్డ్ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్ పోటీల్లో గోల్డ్ మెడల్ సొంతం చేసుకోవడంతో ఆమె దాదాపుగా 20వ ర్యాంకుకు ఎగబాకనుంది. chikitha gold medal సాధించడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చికిత తండ్రి శ్రీనివాసరావు ఓ సామాన్య రైతు. ఆమెకు బాల్యం నుంచి ఆర్చరీపై మక్కువతో విల్లు క్రీడనే కెరియర్గా ఎంచుకుంది. గత 2 జాతీయ క్రీడల్లో రజత, కాంస్య పతకాలు సాధించింది. ఈ ఏడాది జరిగిన ఆసియా కప్లో 4వ స్థానంలో నిలిచి త్రుటిలో పతకం కోల్పోయింది. అమెరికాలో జరిగిన గత వరల్డ్ కప్ నకు అర్హత సాధించినా కూడా వీసా సమస్యతో బరిలో దిగలేకపోయింది. ఈసారి వరల్డ్ యూత్ ఛాంపియన్షిప్ కు వీసా లభించినా కెనడా ఎయిర్లైన్స్ సమ్మె కారణంగా ఆమె ప్రయాణ షెడ్యూల్ మొత్తం తలకిందులైంది. ఆఖరి నిమిషం వరకు కెనడా వెళ్లేందుకు మార్గం సుగమం కాలేదు. భారత్ నుంచి మొత్తం 36 మందితో కూడిన బృందం అక్కడికి వెళ్లాల్సి ఉండగా సమ్మె కారణంగా విడతల వారీగా వెళ్లాల్సి వచ్చింది. చివరి విడతకు వచ్చేసరికి ప్రయాణ అవకాశాలన్నీ దాదాపుగా మూసుకుపోగా సాయ్ అధికారుల గట్టి ప్రయత్నంతో ఆమెతో పాటు మరో 5 ఆర్చర్లు పోటీలకు కొన్ని గంటల ముందు కెనడాలో అడుగు పెట్టగలిగారు. సరైన విశ్రాంతి లేకుండానే తొలి 2 రౌండ్లలో పాల్గొన్న ఉత్కంఠభరితంగా జరిగిన క్వార్టర్స్లో ఆసియా ఛాంపియన్ ఫర్నీత్ కౌర్పై గెలిచాక పసిడి పతకం గెలుస్తాననే నమ్మకం కలిగిందని చెప్పింది. అదే ఆత్మవిశ్వాసంతో సెమీస్ ఫైనల్లో పోటీ పడిన ఫలితం రాబట్టా. సీనియర్ క్రీడాకారుడు అభిషేక్ వర్మ సలహాలు సూచనలతో ఈ విజయం సాధించగలిగా అంటూ ఆమె సంతోషం వ్యక్తం చేశారు. చికితకు R voice, R voice ప్రేక్షకుల తరపు నుంచి కూడా అభినందనలు. భారతదేశం ఇలాంటి పథకాలను గెలుచుకుంటుంటే ఏంటో మనమే గెలుచుకున్నంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అది ఎందుకంటే మన బ్లడ్ అలాంటిది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. ప్రతిరోజు చెప్తున్నాను. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. సో ప్లీజ్, ఆఫీస్ కూడా త్వరలో తీసుకోవాలి అనుకుంటున్నాం. అది మన కళ, మీ అందరికీ తెలిసిందే. ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నా. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. లేదా వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. దాంతోపాటు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. వాటి ద్వారా అయినా సరే ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వచ్చు. జై హింద్, జై భారత్.